లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
అందరికీ నమస్తే, welcome to RTV. ఎన్నో ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చెప్పడానికి ఇప్పుడు మన ముందు డాక్టర్ త్రివిక్రమ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, ఈ రోజుల్లో చాలా మందికి అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాధపడేది acidity. అది ఫుడ్ తిన్నా తినకపోయినా దానికి గల కారణం ఏంటి సార్? అంటే చిన్నపిల్లలకు కూడా ఇది ఎక్కువగా కనిపిస్తోంది, దానికి గల కారణం ఏంటంటారు?
ఈ రోజుల్లో వయసు నిమిత్తం లేకుండా acidity చిన్నపిల్లలలో కూడా పెరిగిపోయింది. మరియు ఏ ఏజ్లోనైనా కానీ acidity రావడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. దీంట్లో ఎక్కువ జంక్ ఫుడ్ ఈటింగ్, మనము అంటే స్పైసీ ఫుడ్స్, మసాలా ఫుడ్స్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ తినడము, మరియు ఎక్కువ ఈ అసిడిక్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకున్నందుకు ఈ గ్యాస్ట్రైటిస్, హైపర్ acidity సిండ్రోమ్ మరియు ఈ రిఫ్లక్స్ డిజీజ్ అని ఇవన్నీ పెరిగిపోతున్నాయి. దీనికి అదే మనము తినే ఆహారంలోని acidity బాగా పెరిగి దీని గురించే మనకు ఈ యాసిడ్ Symptoms వస్తున్నాయండి.
సో చాలామంది ఏమంటూ ఉంటారంటే ఫుడ్ తినకపోయినా కూడా, అంటే ఒక పూట స్కిప్ చేసినా కూడా acidity ఫామ్ అవుతుంది అంటూ ఉంటారు. అది నిజమే అంటారా?
అవునండి. అంటే మనము ఫుడ్స్ స్కిప్ చేయకుండా, అంటే మీల్స్ స్కిప్ చేయకుండా కరెక్ట్గా టైంకి తింటే ఈ acidity ఎక్కువ పెరగకుండా ఉంటుంది. బాడీలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది మన స్టమక్లో ప్రొడ్యూస్ అయ్యేది కంటిన్యూగా అవుతుంటుంది కాబట్టి మనం తిన్న ఆహారంని అది రియాక్ట్ అయ్యి యూజ్ అవుతుంది. ఒకవేళ ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ యూజ్ కాకుంటే ఈ గ్యాస్ట్రైటిస్, అల్సర్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
సో అంటే యాసిడిటీని కనుక నెగ్లెక్ట్ చేస్తే అల్సర్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందంటారు?
అవునండి. ఈ acidity అలానే కంటిన్యూ అవుతే స్టమక్లో, డియోడెనంలో, ఈ ఇంటెస్టైన్స్లో అల్సర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ యాసిడ్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువైపోయి అది ఎరోషన్కి దారితీసి ఈ అల్సర్స్, ప్రీ అల్సర్స్, గ్యాస్ట్రైటిస్ ఇలా అవుతుందండి.
acidity రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు? వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ ఉంటే acidity తొందరగా రాదండి. దీంట్లో మనము తినే ఆహారంలో జంక్ ఫుడ్ లేకపోవడం మంచిది. మరియు టైంకి తినడం, అంటే మనము మీల్ స్కిప్ చేయకుండా కరెక్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్, కరెక్ట్ టైంకి లంచ్, డిన్నర్ తీసుకుంటే, మరియు లేట్ నైట్ ఫుడ్స్ తీసుకోవడము మానేస్తే acidity రాకుండా ఉంటుంది. And proper position of sleeping కూడా దీంట్లో ఇంపార్టెంట్.
స్ట్రెస్ ఎక్కువైతే కూడా acidity రావడానికి కారణం ఉంటుంది. అందుకని మానసిక ఒత్తిడి తక్కువ ఉండి ఈ జీవనశైలి కరెక్ట్గా ఉంటే acidity రాకుండా నియంత్రించుకోవచ్చు.
సార్, చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు. అంటే ఉపవాసం ఉంటే కూడా డే మొత్తం కూడా ఉంటే ఖచ్చితంగా acidity అనేది ఫామ్ అవుతుందంటారా, లేకపోతే లిక్విడ్స్ తీసుకున్నా పర్లేదంటారా?
ఉపవాసం ఉన్నప్పుడు కొద్దిగా అంటే కంప్లీట్గా ఉపవాసం తీసుకుంటే కంపల్సరీ acidity ఉన్న వాళ్ళకు, అంటే హైపర్ acidity ఉన్న వాళ్ళకు అది సమస్యనే. కానీ ఒకవేళ మనము ద్రవ పదార్థాలు కొద్దిగా జ్యూసెస్ ఇలాంటివి, మిల్క్ కంటెంట్ ఇలాంటివి, లేకుంటే మజ్జిగ లాంటివి తీసుకున్నా కానీ కొద్దిగా acidity కాకుండా ఉంటుంది.
అంటే acidity ఉన్న వాళ్ళు అసలు ఉపవాసం ఉండొద్దు అంటారా?
బాగా acidity ఉండి అల్సర్స్ ఉంటే, గ్యాస్ట్రైటిస్, ఎరోజివ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీగా ఉపవాసం ఉండకుంటేనే మంచిదండి.
అంటే సార్, ఇప్పుడు అన్నారు కదా, ఫుడ్ కనుక సరిగ్గా తీసుకోకపోతే acidity ఫామ్ అవుతుంది, దానివల్ల అల్సర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. దానికి Treatment ఏముంటుందండి?
Acidity ఎక్కువ ఉన్న వాళ్ళకు ఈ అల్సర్స్ అయ్యే ప్రమాదం ఎక్కువ ఉంటుందండి. అందుకని దీనికి అంటే కరెక్ట్గా Treatment అంటే లైఫ్ స్టైల్, సరైన జీవనశైలి ఉంటే ఈ acidity ని నియంత్రించుకోవచ్చు. కరెక్ట్ టైంకి ఫుడ్ తీసుకోవాలి. మరియు ఓవర్ ఈటింగ్ కూడా acidity కి దారితీస్తుంది. అందుకని సమతుల్యంగా బ్యాలెన్స్ డైట్ తీసుకోవడము, మరియు ఈ అప్పుడప్పుడు ఆల్కలైన్ ఫుడ్స్ కూడా తీసుకోవడం మంచిది. సలాడ్స్ ఇలాంటివి తీసుకోవడం మంచిది. ఎప్పుడూ ఒకటే రొటీన్ ఫుడ్ తీసుకోకుండా మొనోటోనస్గా మనము ఫుడ్ని మార్చుతూ ఉండాలి. ఎక్కువ కారం లేకుండా, అంటే స్పైసెస్, పికిల్స్, ఈ మిర్చి ఇలాంటివి తక్కువ ఉంటే ఫుడ్లో మనకు acidity కాకుండా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇది acidity అనేది చిన్నపిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది సార్, వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
లక్షణాలు acidity కి కడుపులో మండడము, లేకుంటే హార్ట్ బర్న్ అంటారు, అంటే గుండె దగ్గర కూడా కొంచెము ఇట్లా మండినట్టు అవుతుంది. అందుకని అది ఏం సమస్య ఉందో ఒక డాక్టర్ని, ఫిజిషియన్ని కన్సల్ట్ చేస్తే మినిమం మనం ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని, అంటే అప్పర్ జిఐ ఎండోస్కోపీ అని ఉంటుంది, ఇలాంటివి చేసుకుంటే మనకి మన అల్సర్స్ ఫామ్ అయినాయా, ఈ acidity నార్మల్గా ఉందా, హెచ్ పైలోరీ టెస్ట్ అని ఉంటుంది, అలా కూడా చేసుకుంటే తెలుస్తుందండి. మనము ఒకవేళ అల్సర్ ఏమైనా ఫామ్ అవుతుందా, లేకుంటే గ్యాస్ట్రైటిస్ ఉందా, ఏమైనా రిఫ్లెక్స్ దానికి హయాటస్ కారణమా ఏదైనా ఉంటే మాత్రం మనము గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే కరెక్ట్గా Treatment లభిస్తుంది.
సార్, మనం చాలా కొంతమంది దగ్గర నుంచి వినే మాట ఏంటంటే ఫుడ్ ఎక్కువగా తినేసాను, సో కొంచెం ఇబ్బందిగా ఉంది, గ్యాస్ ఫామ్ అయింది అంటూ ఉంటారు, ఈనో తాగుతూ ఉంటారు. ఈనో అనేది నిజంగానే గ్యాస్ని రిమూవ్ చేస్తుందంటారా?
ఇది సోడాస్, ఈనో ఇలాంటివన్నీ కొద్దిగా ఉపశమనం కలిగిస్తాయి acidity ని. ఈ మనము యాంటాసిడ్ లిక్విడ్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉపశమనం కలిగిస్తాయి. కానీ కంటిన్యూగా అవే వాడుతుంటే మాత్రము మన acidity అలానే ఉండి వేరే ఇతర ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. అప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి చూపించుకునే ప్రమాదం ఉంటుంది.
కాబట్టి ఫుడ్ చాలా తక్కువగా తీసుకోవాలి అంటారు.
ఫుడ్ ఒక నియంత్రణగా, ఒక బ్యాలెన్స్ డైట్ తీసుకొని మరీ ఓవర్ ఈటింగ్ కాకుండా ఉంటే మంచిది.
Thank you sir. Thank you sir.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.